నమస్కారం. శ్రీ చదివే పున్నాగ పూలు నవలను విని ఆనందిద్దాం. ఏమిటి ఈయన తనలాగే ఆలోచించే శిష్యుణ్ణి ఎలా తయారు చేశారా అని ఆలోచిస్తున్నారా రాధ? నేను ఆయన తయారు చేసిన బొమ్మనే మరి. ఆయన వైబ్రేషన్సే నాలో ట్యూన్ చేశారు. ఇంతకీ స్వప్న చెప్పనా? చెప్పండి. మీరు చెప్పాలనుకున్న తర్వాత కలలోనైనా వచ్చి చెప్తారు. ఉలిక్కిపడింది పరిమళ స్వప్న స్పీడుకు. రాధకు ఆమె జలదరింపు అర్థమైంది. నవ్వు వచ్చింది. 1982లో హార్వర్డ్ సైకాలజిస్టులు డేవిడ్ మెక్లిలాండ్, కరోల్ కిర్షినిట్ ఒక గొప్ప విషయం కనిపెట్టారు. మనుషుల పట్ల ప్రేమ, దయకు సంబంధించిన చిత్రాలు ఇమ్యునోగ్లోబులిన్ మన సలైవాలో పెంచగలవని కనిపెట్టారు. దీనివల్ల కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్ దగ్గరకు రావు. అప్పట్లో వారు చేసిన పరిశోధనలో నాజీల గురించి షార్ట్ ఫిలిం కానీ, గార్డెనింగ్ గురించిన విషయాలు కానీ మనుషుల మీద ఎఫెక్ట్ చూపించలేదట. కానీ థెరిసా కరుణ, దయ గురించి చెప్పిన మాటలు, సినిమాలు, పోస్టర్లు ఈ ఇమ్యునోగ్లోబ్యులిన్ను పెంచేవిట అని రుజువు చేశారు. దీనికి మనకు మదర్ థెరిసా మీద ప్రేమో, ద్వేషమో ఉన్నదా అన్నదానికి సంబంధం లేదు. అన్ కాన్షియస్ లెవెల్లో అది జరిగిపోతుందట. అదే విషయాల గురించి ఆలోచించే పుస్తకాలు, సినిమాలు, మీదొక చర్చో ఏదైనా సరే ఈ ఇమ్యునోగ్లోబిన్ పెరగటానికి ఛాన్స్ ఉన్నది. ఉన్నట్లుండి రాధకు పారాయణలు, ఎంఎస్ సుబ్బలక్ష్మిగారు ఎవరో తెలియకుండానే ఆవిడ గానంతో చెట్లు పెరుగుదలలో మార్పులు, సంగీతంతో బాధా నివారణ, చాలా చాలా విషయాలు గుర్తుకు వచ్చాయి. అంటే ఆ పెయింటింగ్ దగ్గర కాసేపు నుంచోండి. ఆ ఏంజిల్లో ప్రవేశించండి. ఆ కాసేపట్లో మీ అన్ కాన్షియస్లో ఏం జరుగుతోందో నాకు కావాలి అంతే గట్టిగా నవ్వింది స్వప్న. డాక్టర్ మీరు ఎంత పిచ్చివారు. పెయింటింగ్ లతో జీవితాలు మారిపోయి, రోగాలు తగ్గిపోతే ఈ ప్రపంచం ఇలా ఉండదు. మీకు ఏదో హీలింగ్ టచ్ ఉన్నది. మిరాకిల్ డాక్టర్ అని పేరు వచ్చింది కదా అని మాకు చెవిలో పూలు పెట్టకండి. రాధ వింటోందిగానీ ఆలోచిస్తోంది. చిన్నప్పుడు అమ్మచేత దెబ్బతిని జ్వరం వచ్చి వణుకుతో పడుకుంది. పెదనాన్న వచ్చి ఒక రోజాపువ్వు పక్కన పెట్టి దుప్పటి కప్పి మా రాధమ్మ బంగారు తల్లి అని నుదిటిమీద ముద్దు పెట్టుకోవడం గుర్తుకు వచ్చింది. ఏదో చల్లదనం, గుర్తింపు. అది మందుగా పనిచేస్తుందా? చటుక్కున మా పరిమళలాంటి క్లీన్ పర్సన్ను మనం చూడలేం స్వప్నా! పరిమళా! కొంచెం మాకు టీ పంపిస్తావా?
Okay doctor! కళ్ళల్లో మెరుపుతో వెళ్ళిపోయింది పరిమళ. వెళ్ళలేక వెళ్ళలేక. డాక్టర్ రూమ్ లో డ్యూటీకోసం ఏ పాటన్నా పాడుతుంది హెడ్ నర్సు. పరిమళ గురించి విసుక్కోవడం గుర్తుకు వచ్చి రాధకు నవ్వొచ్చింది. ఆ అమ్మాయి మీరంటే పడి చచ్చిపోతుంది. ఒప్పుకోండి డాక్టర్! అల్లరిగా అన్నది స్వప్న. నవ్వేశాడు డాక్టర్ కృష్ణ. రాధకు అంతర్లీనంగా ఏదో బాధ. దీనివల్ల అని చెప్పలేదేమో! స్వప్నలాగా నేను ఫ్రీగా ఎందుకు మాట్లాడలేను అన్న భావన నుంచి చాలా ఆలోచనలు చటుక్కున లేచి వస్తాను డాక్టర్! ఆయన ఒంటరిగా వున్నారు. బొమ్మలూ గిమ్మలూ వెయ్యమని విసిగించవద్దు అని చెప్పమన్నారు. డాక్టర్ రౌండ్స్కు టైమ్ అయింది పరిమళ టీ తీసుకువచ్చి చెప్పింది. లేదు డాక్టర్! టైమ్ అయింది. వస్తాను. వస్తాను అంటూ బయటకు వచ్చింది రాధ. కానీ గుమ్మం దాటేలోపు జరీచీర మెట్టెలో చుట్టుకు పోతే వంగి తీసుకుంటోంది రాధ. రాధా! అని పిలిచాడు డాక్టర్ కృష్ణ. ఏమిటి? పొడుగాటి జడ వెనక్కు వేసుకుంటూ ఇంతింత కళ్ళతో ప్రశ్నించింది రాధ. కాలి మడమ వెనకాల గోరింటాకు కలవలేదు. సరిగ్గా పెట్టుకోలేదేం? చిన్నప్పటినుంచీ మారలేదా? అతని కళ్ళు ఆమె మడమనే చూస్తున్నాయి తీక్షణంగా. అవునా? గమనించలేదు. వస్తాను పరుగులాంటి ఉరుకుతో బయటకు వచ్చిపడింది రాధ. గబగబా మెట్లెక్కి గుండెలమీద చెయ్యి వేసుకుని నిలబడిపోయింది రాధ. అతని చెల్లెళ్ళు వాణి, రాణిలతోపాటు తనూ గోరింటాకు పెట్టుకునేది కానీ వాళ్ళకు సరిపోదేమోనన్న బెరుకుతో వాళ్ళకు పెట్టి తను పెట్టుకున్నది. కాళ్ళ పారాణి పెట్టుకునేటప్పుడు మడమ దగ్గర పెట్టుకోలేదు. ఆ రోజు ఇట్లాగే కేకలు వేశాడు కృష్ణ. అది ఇంకా అతనికి గుర్తుందా? మెల్లిగా మెట్లు ఎక్కి పైకి వెళ్ళేటప్పటికి లిఫ్టులో వచ్చిన స్వప్న ఆ పెయింటింగ్ దగ్గర నిలబడి పరీక్షగా చూస్తోంది. ఆమె వెనకాల స్తంభం నుంచి మెల్లిగా తన గదిలోకి వెళ్ళిపోయింది రాధ. ఆ పెయింటింగ్ చూస్తే చాలా చాలా గుర్తుకు వచ్చాయి స్వప్నకు. రాధను పలకరించాలనిపించి వచ్చింది కానీ ఏదో బెరుకు. తలుపులు వేసి వున్నాయి. ఎదురుగా గుమ్మం దగ్గర నిలబడి ఫోన్ మాట్లాడుతున్నాడు రామకృష్ణ. సరిగ్గా రాధ గదికి ఎదురుగది. అతన్ని చూడగానే అతను కృష్ణతో రాధ గురించి మాట్లాడడం, కృష్ణ అల్లరి నవ్వు అన్నీ గుర్తుకు వచ్చాయి. రామకృష్ణగారూ! అల్లరిగా పిలిచింది స్వప్న. రాధ అంటే అతడికి వున్న ఆకర్షణ, గౌరవం స్వప్నలో చాలా ఉత్సుకత లేపింది. అతడితో సంభాషణ ఎలా ప్రారంభించాలి అని అస్సలు ఆలోచించలేదు.
ఆమెకు తెలుసు. రాధ గొప్ప సబ్జెక్ట్ అతన్ని ఆకర్షిస్తుంది. అదే అతని తురుపుముక్క అనుకున్నది స్వప్న. రాధ ఎంత గొప్ప మనిషో, తన జీవితంలోకి ఎలా ప్రవేశించిందో, తనను ఎంత అన్ కండిషనల్గా ప్రేమించిందో, ఎంత ఆదుకున్నదో చెబుతూ తనెలా ఇలా మాట్లాడుతోంది అని ఆశ్చర్యపోయింది. రామకృష్ణకు వేరే కారణాలవల్ల ఆశ్చర్యం వేసింది. రాధను కేవలం నోట్లో నాలుకలేని మంచి భార్యగా ఊహించుకుని మెచ్చుకున్నాడే తప్ప ఆమెలో ఇంత అద్భుతమైన కోణం ఉన్నదని అనుకోలేదు. అక్కడ రాజారావు దగ్గర ఇంత అణిగిపడి ఉండే రాధ అవన్నీ చెయ్యగలదా అని ఆశ్చర్యపోయాడు. చూసిన మొదటిరోజునుండే ఆవిడ అంటే నాకు గొప్ప గౌరవం చెబుతూ ఆగి ఆలోచిస్తూ, కళ్ళు మూసుకుని ఊహకు రూపకల్పన చేస్తూ మాట్లాడుతున్న రామకృష్ణను చూస్తూ అబ్బో! చాలా విషయం ఉందే గురుడికి అని వెటకారంగా అనుకుంటున్న స్వప్నకు అతని మాటల్లో రాధపట్ల గౌరవం, మర్యాద ఇవన్నీ చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉన్నది. ఆడదాన్ని అలా గౌరవంగా చూసి మాట్లాడడం చాలా ఆశ్చర్యంగా ఉన్నది. రామకృష్ణ కథ తెలిస్తే అతని గౌరవాలకు ఎన్ని పరిధులు ఉన్నాయో? రామకృష్ణ అందగాడు, తెలివిగలవాడు, చార్టెడ్ అకౌంటెంట్స్లో ర్యాంకు హోల్డర్. అమ్మ, నాన్న, అన్నా, వదిన, అన్నయ్యలు, వదినలు, ఇంకో అన్న, ఇద్దరు చెల్లెళ్ళు వీళ్ళందరితో అనుబంధంతో పెరిగిన అతనికి జీవితం చాలా సెక్యూరిటీ ఇచ్చింది. తన కుటుంబం పరిధి నుంచి దాటి ఆలోచించడం ఎప్పుడూ చెయ్యలేదు రామకృష్ణ. ఆ అవసరం వస్తుందని కూడా అనుకోలేదు. ఫ్యామిలీ సెక్యూరిటీ పూర్తిగా అనుభవించాడు. 65 ఏళ్ళు వచ్చినా నాన్న కాఫీ అని అడగ్గానే చెంగున కొంగు నడుమున చిక్కుకుని వంటింట్లో దిగిపోయే అమ్మను మరే రకంగానూ ఆలోచించలేదు. రామకృష్ణ చెల్లెళ్ళు అమ్మకు సాయంగా పనీపాటా నేర్చుకుంటూ పెరిగారు. నాన్న డిక్టేటర్ షిప్ ను అందరూ కుటుంబ పెద్దగా ఒప్పుకోవడం మామూలు కర్తవ్యం అనుకునేవాడు రామకృష్ణ. పెద్దలను గౌరవించడం, ఆడవాళ్ళు ఇంటిపనికి, కుటుంబ సేవకు అంకితమవుతూ నోములు, వ్రతాలు, పేరంటాలు వీటిలో ఆనందం పొందుతూ బ్రతకడం అది ఇంట్లో మగవాళ్లకు ఇచ్చే సెక్యూరిటీ. ఇట్లాగే ఉండాలి సంసారాలు అంటూ అనుకుంటూ పెరిగాడు. పెదనాన్నలు, పిన్నాన్నలు, అత్తయ్యలు, వారి పిల్లలు కోలాహలంగా ఉండే వాతావరణం చూసినప్పుడల్లా నేను ఎంత అదృష్టవంతుణ్ణి, కుటుంబ వ్యవస్థ ఇచ్చే సెక్యూరిటీ ఇదే అనుకుంటూ బ్రతికాడు.
ఆడపడుచుల అసూయలు, తోడికోడళ్ళ మధ్య పోటీ, అత్తగారు ఆడపడుచులు, కోడళ్ళు వీళ్ళ మధ్య పాలిటిక్స్ ఇవన్నీ చాలా సహజంగా మామూలుగా ఉండేవే అనిపించేది అతనికి. తమ సంసారంలా ఉండని ఏ సంసారమన్నా తను బయటకు చెప్పడు కానీ చాలా చిన్నచూపు. రామకృష్ణ అన్నయ్యలిద్దరికీ పెళ్ళయింది. వదినలు వచ్చారు. కట్టుబాట్లతోనే ఉండేవారు. పెద్దవదిన వాళ్ళ చిన్నన్నయ్య చాలా దూకుడుగా మాట్లాడాడని, ఆడపిల్లనిచ్చినందుకు మేము మీకు కట్టుబానిసలమా అని వీళ్ళ దాష్టీకం తట్టుకోలేక మాట్లాడాడని 5 సంవత్సరాలు పెద్దవదినను పుట్టింటికి పంపలేదు. నాన్నగారి నిర్ణయం కాదనడానికి మనం ఎవరం అనుకున్నాడు. చిన్నవదిన పుట్టింటివారిది అతి వినయం అని అర్థమైనా వాళ్ళు సంపన్నులు అవడం, నటించడం వచ్చినవారు అవడం వలన విషయాలు పెద్దగా బయటపడలేదు. రామకృష్ణ చాలా చదువుతూ ఎంతో ఇంటలెక్చువల్గా పెరిగాడు. చాలా సమస్యల గురించి గొప్పగా మాట్లాడేవాడు. పాలిటిక్స్, ఎకనామిక్స్, దేశాభివృద్ధి ఇటువంటి విషయాల మీద అతడు మాట్లాడుతూ ఉంటే చాలామంది ముగ్ధులై వినేవారు. వాళ్లకు సమస్యలు వచ్చినప్పుడు ఇతడి సలహాలు తీసుకునేవారు. తండ్రి ఒకప్పుడు రాంగ్ ఇన్వెస్ట్ మెంట్ చేస్తూ ఉంటే దాని గురించి బాగా తెలిసిన రామకృష్ణ వద్దు, మంచిది కాదు అని బయటపడి చెబితే తండ్రి ఆశ్చర్యంగా, తీక్షణంగా చూశాడు. అదేమిటిరా, నాన్నగారికన్నా నువ్వు తెలివిగల వాడివా? ఆయనకు ఎంత తెలివితేటలు లేకపోతే ఈ సంసారం ఇంత బాగా మేనేజ్ చేస్తున్నారనుకుంటున్నావు? ఆయన గురించి మనం మరొకలాగా ఆలోచిస్తే కళ్ళు పోతాయి కళ్ళనీళ్ళు ఒత్తుకుంటూ ఆయన ఎదురుగానే అడ్డం పడింది అమ్మ. అంత తెలివిగల రామకృష్ణకు అమ్మ బాధపడ్తుంది అన్నది నిజం కన్నా ముఖ్యమనిపించింది. మీ ఇష్టం నాన్నా! మీకు చెప్పేంతటి వాడినా అని ఆయన మూర్ఖత్వపు అహం తృప్తిపరిచి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామకృష్ణ. బయటివాళ్ళు సలహాలు అడిగినప్పుడు చాలా ధైర్యంగా నిర్ణయాలు తీసుకో, ఫ్రాంక్గా ఉండకపోతే తరువాత విచారిస్తావు అని, నీకు ఆర్థిక స్వాతంత్ర్యం ఉన్నదిగా, ప్రేమించిన అమ్మాయిని పోషించగలవు కదా, ఇంకా ఎందుకు భయం? అందులో ఇన్వెస్ట్ చెయ్యకండి, కొంపలు మునిగిపోతాయి. చైనాలో రెండోసారి కడుపుతో ఉన్నారని తెలిస్తే 2 లక్షల పెనాల్టీట ఆలోచించండి. అమాయక ప్రజలకు రాకపోతే నేర్పించడం విజ్ఞానం ఉన్న వాళ్ళ కర్తవ్యం. ఈ రకంగా రకరకాలుగా సలహాలు చెప్పగలిగిన రామకృష్ణ తన కుటుంబం అన్న విషయాలకు మాత్రం ఏ రూలూ వర్తించదు అనుకునేవాడు.
చిన్న చెల్లెలు మగపిల్లవాడి కోసం నాల్గవ కూతుర్ని కంటే పాపం ఏం చేస్తుంది? వంశోద్ధారకుడు లేకపోతే వాళ్ళ అత్తగారు ఒప్పుకోదు మరి ఏం చేస్తుంది పాపం అనేవాడు. నాన్నగారి జ్ఞానం చాలా గొప్పది. అమ్మ దేవత. వదినలూ అంతే. ఏం చేస్తాం? వాళ్ళ కుటుంబ సంస్కారం అట్లాంటిది అని నాన్న అంటూ వుంటారు. ఇలా తన తెలివితేటలు, జ్ఞానం బయటివాళ్ళకు ఉపయోగిస్తూ బ్రతికాడు రామకృష్ణ. కుటుంబస్తుడైన రామకృష్ణకు, మేధస్సుతో జ్వలించే గొప్ప మేధావికి చాలా తేడా వుండేది. ఈ రెండు వ్యక్తిత్వాలు సమాంతర రేఖలు అతనిలో. ఇవి గుర్తించి ప్రశ్నించేవారు లేరు. రామకృష్ణకు కూడా పెళ్ళయింది. మన కుటుంబ పద్ధతులకు తగిన పిల్ల, అందకత్తె, ఆర్థికంగా ఆదుకునే పుట్టింటివారు, పైగా చదువుకున్న పిల్ల. నీకు బోరుకొట్టి ఉద్యోగం మానెయ్యాలనుకో పెళ్ళాం శుభ్రంగా సంపాదించి పెడ్తుంది. ఇవన్నీ తండ్రి ఉవాచలు. నా పెళ్ళి విషయంలో మా నాన్నగారు ఇలా అన్నారు అని మరెవరు అయినా అని వుంటే అప్పుడు మాట్లాడే మేధావి రామకృష్ణ వేరు. కానీ పేరెన్నికైన కుటుంబంలో మూడవ కొడుకు రామకృష్ణ తీరు వేరు. పెళ్ళి చూపుల్లో పిల్ల నిజంగానే నచ్చింది రామకృష్ణకు. ఒకవేళ నచ్చకపోయినా ఊ అని వుండేవాడేమో మరి. చాలా తెలివిగా మిలమిల మెరుస్తున్న కళ్ళతో, పెద్ద నుదురుతో, వాలు జడతో చాలా నచ్చేట్లు కనబడింది అపురూప. ఆమె నిజంగానే అపురూపంగా పెరిగింది. ఒక్కర్తే కూతురు. ఇద్దరు అన్నదమ్ములు. ఆ అమ్మాయి విచిత్రంగా ఈ కుటుంబంలో తెలివిగా ఇమిడిపోయింది. మగవాడిని ఇన్ సెక్యూర్ చెయ్యని ప్రవర్తన అర్ధమైపోయింది. ఇక ఆడపిల్ల గృహిణిగా జీవితాన్ని టకటకలాడించగలదు. రామకృష్ణ భార్య చాలా చకచకా చాకచక్యం వున్న పిల్ల. హనీమూన్ ఖర్చు మావాళ్ళే పెట్టుకోవాలన్నారట మీ నాన్న ఓరగా చూస్తూ అడిగినప్పుడు ఆ అవేవో పెద్దవాళ్ళ గోలల్లే మనకెందుకు అనేశాడు రామకృష్ణ. అదేమిటి? మీ చిన్న వదిన మీ పెద్దన్నయ్యతో అంత చనువుగా వుంటుంది. పైగా మీ అమ్మ మాట్లాడదు. పెద్దవదిన కళ్ళంబడి నీళ్ళు పెట్టుకుంటున్నారు అంటే అవన్నీ మనకు ఎందుకు అపురూపా! అమ్మకు తెలుసు ఏం చెయ్యాలో అనేశాడు రామకృష్ణ. మీ నాన్నగారు ఇన్వెస్ట్ చేసిన కంపెనీ బోల్తా కొట్టింది మీకు తెలుసా? నిలదీసింది అపురూప. అయ్యయ్యో అవునా? నేను అప్పుడే చెప్పాను అనేశాడు రామకృష్ణ. కానీ వెంటనే కనుక్కుంటాను అని తప్పించుకోపోయాడు. ఇవన్నీ కేవలం పడకగదిలో సంభాషణలే. అపురూప ఏనాడూ బయటపడి ఎరుగదు. సంసారం గుట్టు తెలిసిన మనిషి అని ఆనందించాడు రామకృష్ణ. ఏమండీ మీ చెల్లెలి కూతుర్ని సెక్సువల్ అబ్యూస్ చేశారట వాళ్ళ తాతగారేట. ఆ పిల్ల వెక్కి వెక్కి ఏడుస్తూ చెబుతుంటే మీ చెల్లెలు, అమ్మ కేకలేస్తున్నారు. పెద్దాయన బోలెడు ఆస్తిపరుడు. తాతగార్ని గురించి అలా మాట్లాడకే అని తిడుతున్నారట ఏడుస్తూ నాతో చెప్తున్నది.
ముందా ముసలాడిని ఓల్డేజ్ హోంలో ఈయన గురించి మొత్తం చెప్పి జాయిన్ చేసిరండి. ఆ పసిది నలిగిపోతోంది ఆవేశంగా చెప్పింది అపురూప. ఒళ్ళు మండింది రామకృష్ణకు. అయినా నీకెందుకు చెప్పుకుని ఏడుస్తోంది? ఏం పనిలేదా? వాళ్ళ బామ్మగారికి చెప్పమను ఆవిడ మొగుడుగారి ఘనకార్యం. ఆ విషయాలు అమ్మవాళ్ళు చూసుకుంటారులే నువ్వు కల్పించుకోకు అపురూపా! ఇదిగో మన tour tickets, hotel room bookings. చాలా రోజులబట్టి నైనిటాల్ వెళ్ళాలి అన్నావుగా నవ్వుతూ దగ్గరికి తీసుకున్న అతన్ని పరీక్షగా చూసింది అపురూప. పోనీ పోలీస్ కంప్లైంట్ చేద్దామా అని మేనకోడల్ని అడిగితే పోలీసువాళ్ళు ఇదే సాకని నన్ను వాడుకుంటారు. మేము ఇంటిల్లిపాదీ వచ్చి పెద్దాయన మంచివాడని చెప్తాము. నువ్వే ఎటూ కాకుండా పోతావు అంటూ బెదిరిస్తున్నారత్తా అని బోరుమన్నది ఆ పసితల్లి. ఆ పిల్ల పెద్దమనిషయిందని. అపురూప, రామకృష్ణ మేనకోడలికి పట్టు పరికిణీ, ఓణీ, జాకెట్టు, కాసులపేరు. మేనకోడలు ముద్దు ఎలా చెల్లిస్తారో మరి? అత్తగారు మురిపెంగా చెబుతుంటే అట్లాగే అమ్మా! నువ్వు చెప్పిన తర్వాత కాదంటామా? అపురూపా నువ్వు అమ్మ ఏం కావాలో కొనండి నా కార్డుమీద పెట్టు అని ఆనందంగా చెప్పి వెళ్ళిపోయాడు రామకృష్ణ. అటే చూస్తూ నిలబడింది అపురూప. పెద్దమనిషి కాకుండానే అంత లైంగిక హింసకు లోనైతే పట్టించుకోని అమ్మమ్మలు, నాయనమ్మలు, మేనమామలు పెద్దమనిషి అయిందని ఆహ్వాన పత్రికలు వేసి రథం కట్టి 5 రోజుల పండుగ చేస్తారా? రోజుకొక బంధువు అలంకరణ చేస్తారా ఖర్చుపెట్టి? ముందు వరుస సీట్లో కూర్చుని మీసాలు తడుముకుంటూ పట్టుబట్టలు, విభూది రేఖలు పెట్టుకుని వెండి పొన్ను కర్ర నేలమీద కొడుతూ గర్వంగా ఆ పిల్లను ఆహారంలా చూస్తున్న ఆ ముసలాడికి అందరూ దన్నాలు పెడతారా? వీళ్ళ కుటుంబ వ్యవస్థ కుళ్ళిపోయింది. తన కూతుర్ని దగ్గరకు తీసుకుని గుండెకు హత్తుకుంటూ అనుకున్నది అపురూప. నెల రోజులలోపు ఆ మేనకోడలు మేడమీద నుంచి దూకి చచ్చిపోయింది. తను చెప్పినట్లు చెయ్యలేదని, అందరికీ చెప్పి అల్లరి చేస్తానని బెదిరించిందని మా మామగారే తోసేశారేమో అమ్మా! తల్లి గుండెల్లో తలపెట్టుకుని గర్భశోకం భరించలేక రహస్యంగా ఏడుస్తున్న ఆడపడుచును చూసి జాలివేసింది అపురూపకు. మిగతా ముగ్గురు ఆడపిల్లల్ని రక్షించుకోగలరా ఇప్పుడైనా? లోపలికి వెళ్ళి అడిగేసింది అపురూప. బిత్తరపోయారు తల్లీ కూతుళ్ళు. పిల్లల్ని తీసుకుని పుట్టింటికి వచ్చెయ్యండి. మేమందరం ఉన్నాం. ఉన్నంతలో పెంచుదాము. ఇంకా నయం కాపురం చెడగొట్టుకుని ఎలా వస్తుంది? అయినా మీ మామగారు ఒప్పుకోవద్దు? ఎట్లాగో అట్లా బాధపడో, భయపెట్టో కాపురాలు నిలబెట్టాలి. కానీ కూలదోసుకుంటామా? అయినా వాళ్ళ మామగారు సామాన్యుడు కాడు. దేవాంతకుడు. వీళ్లకు చిల్లిగవ్వ రాకుండా చేసి కొడుక్కు రెండవ పెళ్ళి చెయ్యగల సమర్థుడు. మన పరువూ ప్రతిష్టా ఏం కావాలి? ముగ్గురు పిల్లల్తో మొగుడొదిలేసిన ఆడది అమ్మో! ఎలా బ్రతుకుతుంది? ఇట్లా మాట్లాడ్డం మంచిదికాదు అపురూపా! కాస్త తీక్షణంగానే చెప్పింది అత్తగారు. అలా చూస్తూ నిలబడిపోయింది అపురూప. పేపర్లో దుబాయ్ షేక్కు పసిపిల్లల్ని అమ్ముతున్నారన్న హెడ్డింగ్. కుటుంబ వ్యవస్థ మర్యాదల పేరుతో జరుగుతున్న ఈ దౌర్భాగ్యానికి టైటిల్ ఏమిటి? ఇటువంటి వారికి సహాయం ఎవరు, ఎలా చేస్తారు? ఇంటర్నెట్లో నవాంగన అనే సంస్థ ఇట్లాంటి అరాచకాన్ని ఎదిరించినందుకు ఆ సంస్థ సభ్యురాళ్లను మూకుమ్మడిగా రౌడీలతో మానభంగం చేయించాడు ఒక సర్పంచ్. ఆడపిల్లలు మా ఉమ్మడి కుటుంబం సొత్తు. మేము వాళ్లకు నీడ ఇచ్చి, భోజనం పెట్టి, నగలు పెట్టి, కట్నాలు ఇచ్చి పెళ్ళిళ్ళు చేస్తాం. వాళ్ళు మా కుటుంబం. ఎలాగైనా వాడుకుంటాం. ఆడపీనుగులు సభ్యులమంటూ వచ్చి జెండాలు పట్టుకుని వస్తే భయపడిపోతామనుకున్నారా? పోలీస్ రిపోర్ట్ ఇచ్చి వనాంగనను ఆశ్రయించిన కోడల్ని శిక్షించిన సర్పంచ్, అతడి కొడుకు కథ వివరంగా చదివింది అపురూప. పాపం! ఆ వనాంగన సంస్థ ఆడపిల్లలు ఏమయ్యారో? అన్యాయంగా బలైపోతున్న ముక్కుపచ్చలారని పిల్లల్ని లైంగిక హింస నుంచి కాపాడాలనుకుని అమర్యాద పాలయ్యారు వాళ్ళు. వాళ్ళను ఆశ్రయించిన పాపానికి ఆ పిల్లల తల్లి మరొక ముగ్గురు ఆడపిల్లలతో అనాథ అయింది. ఇల్లూ వాకిలీ దిక్కూ దివానా లేని మీ నలుగురు ఆడవాళ్ళూ రేపటినుంచి ఎవరూ ముట్టుకోకుండానూ, ఎంగిలి పడకుండానే బ్రతుకుదామనుకున్నారా? మేము చూస్తాము అని తండ్రీ కొడుకూ రంకెలు వేశారట. ఏమయ్యుంటారో వాళ్ళు? చచ్చిపోతేనే మంచిది కచ్చగా అనుకున్నది అపురూప. ఛీఛీ! ఏమిటి ఇలా ఆలోచిస్తున్నాను? అమ్మో! ఈ దురాగతాలు నా మనస్సుమీద పనిచేస్తున్నాయి. భయంకరమైన ఆలోచనలు వస్తున్నాయి. ఉలిక్కిపడింది అపురూప. రేపు నా పిల్లమీద ఒకవేళ నా మామగారే ఇట్లా అత్యాచారం చేస్తే? వీళ్ళు అంతా ఇది సమర్ధిస్తారనేగా? గట్టిగా పిల్లను గుండెకు హత్తుకుని కళ్ళు మూసుకుని చాలాసేపు కూర్చుంది అపురూప. కానీ తమాషాగా మేధావి వర్గానికి చెందినవాడు, మంచి గురించి ఆలోచించేవాడు అయిన రామకృష్ణ అపురూపలో జరుగుతున్న ఈ అంతర్యుద్ధం అర్థం చేసుకోలేదు. అది అనవసరం. అపురూప కూడా మామూలు ఆడది ఇల్లాలు. మరొక రకంగా ఆలోచించడమే తప్పు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.